నమస్తే అండి. అందరూ బ్రహ్మాండమైన ముగ్గులు వేస్తూ ఉన్నారనుకుంటాను. నేను ఈరోజు మీకు అంటే చుక్కలు అవి కూడా మీకు దాదాపు మనం ఏం వేస్తున్న మధ్య చుక్కతో వేసేటప్పుడు పదిహేను చుక్కలు ఎనిమిది చుక్కలు వచ్చే వరకు, అలాగే పదమూడు చుక్కలు ఏడు చుక్కలు వచ్చే వరకు మనం మధ్య చుక్క పెట్టుకుని వేసుకుంటాం. ఇప్పుడు నేను అలాగే పదిహేను చుక్కలు మధ్య చుక్కతోటి ఏం చేశానంటే ఎనిమిది చుక్కలు వచ్చే వరకు చేశానండి. ఇప్పుడు మనం మధ్యలో తీసుకుందాం. మనం దీన్ని దీన్ని ఒకసారి మనం దీన్ని దీన్ని తీసేసుకుందాం మనం ఇక్కడ, ఎందుకంటే మరి ఇవి ఇవి ఉంటాయి ఇక్కడ. దీని చుట్టూ జస్ట్ మనం ఇలా వేసుకుందామండి. ఇందులో మనకి కలర్స్ కావాలంటే అవి వేసుకోవచ్చు. తర్వాత తర్వాత మీరు వేసేసుకోండి, తెలిసిపోతుంది. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే వీటిని ఇవి ఇలా కలిపేస్తున్నానండి. ఇవన్నీ దాదాపు చాలామంది వేసుకునేది కూడా ఇలాగే వేసుకుంటూ ఉంటారు. నేను వాటిని కొంచెం ఏంటంటే మీకు కొంచెం మాడిఫై చేసి చూపిస్తానండి నేను. ఇలా వేసుకున్న తర్వాత యాక్చువల్లీ మనకి కొంచెం మనం మందారాల్లాగా వేసుకోవాలనుకోండి, మనం ప్రతిదీ ఏముండదు, కలుపుకోవడంలో నుంచే మనకు వచ్చేస్తుంది. ముగ్గులు వేస్తున్నప్పుడు ఒకటేనండి, చక్కగా కలర్ కాంబినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం అందంగా వేసేసుకోవచ్చు. అలాగే గీతలు గీస్తుంది సౌష్ఠవం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే చాలామంది ముగ్గులు పోటీకి పోటీలు వెళ్తూ ఉంటారు. నేను కూడా చాలాసార్లు జడ్జి కింద నేను వెళ్ళాను. నేను ఏం చూస్తా అంటే ముగ్గు యొక్క సౌష్ఠవం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు దీన్నే మనం ఇంకొకసారి ఇలా ఎలా వేసుకుందామండి.
వీటిలో మనం కలర్స్ చక్కగా సెలెక్ట్ చేసుకొని, ఇప్పుడు మందారాల్లో కూడా మనకి మంచి షేడ్స్ అలా వస్తూ ఉంటాయి. అలాగే ఒకే కలర్ రాకుండా అలా వేసుకున్నా కూడా చాలా చాలా చక్కగా వస్తుందండి. ఇప్పుడు మనం ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే జస్ట్ చూడండి, చాలా సింపుల్ ఫ్లవర్స్ ఇక్కడ నేను వేస్తాను. నేను మీరు చూసుకోవచ్చు. మీరు ఇవన్నీ యాక్చువల్లీ మనం పాతకాలం నుంచి వేసుకునే ముగ్గులే అవి. కాకపోతే నేను కలిపే దగ్గర కొద్దిగా దాన్ని విడిగా కలుపుతున్నాను, అంతకంటే ఏమీ లేదండి. ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు జస్ట్ ఇలాగే గీసేసుకుందామండి. ఇక్కడ దాకా మనకు ఒకటి. ఇప్పుడు దీన్ని ఇలాగ ఒక మొగ్గలాగా మనం ఇలా కలిపేసుకుందాం. ఇలా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దామంటే యాక్చువల్ ఇలా అలాగా దీనికి వేసేసుకొని, మీకు అర్థం కావడం కోసం చుట్టూ కూడా వేసి చూపిస్తున్నాను నేను. నేను ఒకేసారి నేను కలిపేస్తే మళ్ళీ కన్ఫ్యూజన్ కావచ్చు మీకు. వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనం చక్కగా వీటికి లీవ్స్ వేసుకున్నాం అనుకోండి. ఎందుకంటే పువ్వు అనగానే మనకి చక్కగా లీవ్స్ ఉండాలి కదా, అందుకే దీనికి లీవ్స్ కూడా మీకు ఏమి లేదు, చక్కు అన్నిటికీ చుక్కలు ఉన్నాయి, చక్కగా కలిపేసుకోవడమే. చుట్టూ కూడా ఇలాగే వేసేసుకుందాము.
చుట్టూ లీవ్స్ కూడా వచ్చేసినాయండి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, వాటికి వీటికి కూడా మనం ఒక లీఫ్ లాగా వేసేసుకుందాం. దీన్ని మనం లేదా ఇలా ఇలా కలిపేసుకున్నా కూడా మనం బాగుంటుంది. లేదా ఇది కూడా లీఫ్ వేసేసుకుందామండి. ఇంకా మనకి చక్క మొక్క దానిలో నుంచి ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు ఎలా ఉంటాయంటే మనం కలుపుకోవడమేనండి, ఏం లేదండి. తప్పు లేకుండా కలుపుకుంటూ వచ్చేస్తుంటే ఇంకో రకం ముగ్గు అయిపోతుంది, అంతకంటే ఏమీ ఉండదు. ఇది నేర్చుకుంది ఒకటే ముగ్గులో కాకుండా దానికి మనం కాస్త మసాలా జోడించేసాం అనుకోండి, అలా కలర్స్ అవి కూడా వేసుకున్నాం అనుకోండి, చాలా మన చుట్టూ కూడా మనకి అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మనకి ఇవి ఉన్నాయి కదమ్మా, ఈ మొదళ్ళు ఉన్నప్పుడు దాన్ని చిన్నగా ఒక కుండీలాగా మనం చేసేసుకుందాం, అంతే అయిపోతుంది. వీటికి మీరు చక్కగా దేని కలర్ దానికి వేసుకున్నారనుకోండి చాలా బాగా వచ్చేస్తుంది, చూడడానికి చాలా బాగుంటుంది. అంతేనండి. మీకు ఇందులో మీరు కలర్స్ ఎంత దేనికి దాని కలర్స్ వేసుకోవచ్చు. నేను ఇంకా కూడా మీకు ఒకటి చెప్తున్నానండి, వీటికి వీటిలో ఇంకా కూడా మీకు ఇంకా ఒకసారి చూ ఇవి కూడా మనం వేసుకుంటే మనకి యాక్చువల్గా పువ్వు లోపల ఇలా కూడా మీరు కలర్ వేసుకున్న తర్వాత దాంట్లో నుంచి చక్కగా తీసుకోవచ్చండి. మీకు నిజంగా కూడా అప్పుడు మీకు మందార పువ్వులాగా కనిపిస్తాయి, అవి ఖచ్చితంగా కనిపిస్తాయి. కాకపోతే ఇక్కడ మన కలర్స్ కాంబినేషను చక్కగా మధ్యలో నుంచి ఆ పుప్పుడు అది ఎంత వస్తుంది కదా, దాన్ని అలాగా మనం కలిపేసుకుంటే మీకు చాలా అందమైన పువ్వులు మీ గుమ్మం ముందు ఖచ్చితంగా కనిపిస్తాయండి. మీరు ముగ్గుతో వేసేసుకుంటే, ముగ్గుతో కలర్స్ కూడా ఈ మధ్యకాలంలో చాలా రకాలతో వేసేస్తున్నారండి. కలర్ కూడా మనం తయారు చేసుకోవచ్చు. కాస్తంత ఇడ్లీ రవ్వ ఉంటే మన ఫుడ్ కలర్స్ ఉన్నాయి కదండి, ఫుడ్ కలర్స్ కలిపేసేసి కాస్త ఇడ్లీ రవ్వతోటి మనకు కావాల్సిన రంగులన్నీ చేసుకోవచ్చండి. అదేవిధంగా బ్లూ ఉంటుంది కదా, మనకు బట్టలు పెట్టుకునే బ్లూ ఉంటుంది కదా, ఆ బ్లూ తోటి కూడా ఆ ఇడ్లీ రవ్వకో లేకపోతే సాల్ట్కో పిండికో కలిపేసామనుకోండి, నిజంగా చాలా మంచి వంకాయ రంగు అవన్నీ దాంతోనే వస్తాయి, నీల రంగు, వంకాయ రంగు. ఇంకోటండి, మనం ఒక్కొక్క కొన్ని కలర్ కలుపుతుంటే రకరకాల రంగులు వచ్చేస్తూ ఉంటాయండి. కొంచెం ఎక్కువ మోతాదులో కలిపితే ఒక రంగు, తక్కువ మోతాదులో కలిపితే ఒక రంగు, ఇలా ఇది ఇది వచ్చేస్తుందండి. ఇంకింతేనండి. ఈ ముగ్గులు మీరు వేసుకున్నారంటే మీ ఇంటి ముందు నిజంగా చాలా బాగుంటుంది, అందులో ఏమాత్రం లేదు. అయితే మీరు వేసే కలర్స్ బట్టి మటుకు దాని అందం అనేది ఉంటుంది. నేను ఇప్పుడైతే కలర్స్ వేయడం లేదు. చెప్పాను కదండి, బియ్యం తీసుకొని, కోటా బియ్యం దొరుకుతాయి కదండి, ఆ బియ్యం తీసుకొని ఈ ఫుడ్ కలర్ కలిపేసుకొని చక్కగా తయారు చేసుకొని అక్కడ పెట్టుకోవచ్చండి. ఏం లేదని కాసిన బియ్యం తీసుకొని అందరూ కాదు కొద్దిగా ఫుడ్ ఫుడ్ కలర్ వేసేసి మీకు ఏ కలర్ కావాలంటే మనకి మెయిన్గా ఆరెంజ్ దొరుకుతుంది, రెడ్ దొరుకుతుంది దొరుకుతుంది కొంచెం కలిపేసి నీళ్ళలో నీళ్ళు కొంచెం పోసేసి కలిపేసి మంచి రంగు వచ్చేస్తూ కాస్త ఆరబెట్టుకుంటే అది రంగు అయిపోతుందండి. ఇడ్లీ రవ్వ కూడా అదే పరిస్థితి. అలాగే మనకి ఉప్పు కూడా, సాల్ట్ కూడా కలిపేసుకోవచ్చండి మనం. కలిపేసుకుని, ఎందుకంటే రకరకాలుగా ఇప్పుడు ఇవాళ మనుషులు ఎలాగైతే అంతకుముందు ఏదో కాస్త జడ వాళ్ళు జడలుకొని బొట్టు పెట్టుకునేవాళ్ళు, పూలు పెట్టుకునేవాళ్ళు. ఇవాళ రకరకాలుగా ఎలా వస్తున్నాయి, మరి వీటికి కూడా కాస్త ముస్తాబు చేయాలి కాబట్టి రకరకాలుగా మనం చాలా చేసుకోవచ్చండి. చెమ్కీలు చల్లుకోవచ్చు అందులో మీరు పువ్వులాగా చాలా. ఇప్పుడు కలర్లు ఒకే దానిలోనూ కూడా ఏంటంటే మనకి రెండు రెండు కలర్లు ఆ షేడ్ రకరకాల షేడ్స్ మనం ఇచ్చామనుకోండి, బ్రహ్మాండమైన ముగ్గు మీకు తయారైపోతుంది. మీ సంక్రాంతి శోభ అంతా మీ గుమ్మం ముందే కనిపిస్తుందండి. Okay, thank you.